దుఃఖ స్వరూప స్వభావాలు కష్టాలు సమస్యలు కన్నీళ్ళు అసమానతలు అణచివేతలు వివక్షతలు ఆధిపత్యాలు ఇలా ముప్పేటగా దాడి చేస్తున్నాయి కర్తవ్యం ఏమిటి ప్రభు ప్రతి దుఃఖానికి కారణముంటుంది నువ్వు చెప్పిన ప్రతిదానికి కారణాలుంటాయి ముందు ఆ కారణాలను నివారించగలిగితే దుఃఖం మటుమాయమవుతుంది అందుకోసం మేమెవరిపై ఆధారపడాలి ఎవరిని ఆశ్రయించాలి భగవాన్ వర్ణాశ్రమ ధర్మాలు మనుషుల్ని విభజించే నియమాలు వివక్షత దుఃఖ కారణాలలో ఒకటి మీ ధర్మం దుఃఖ నివారణ కోసమే కదా భగవాన్ మీరు రాజ్యాన్ని త్యజించారు కఠినమైన తపస్సు చేశారు ధర్మబోధ చేస్తూ భిక్ష మీద ఒక్క పూట ఆహారంతో జీవిస్తున్నారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాలు మీతో కలిసి నడవవచ్చు ధర్మప్రచారంలో భాగం కావచ్చు మరి మీ ధర్మంలో శూద్రులకు పంచములకు లభించే స్థానం ఏమిటి భగవాన్ సహవాసం మానవ కళ్యాణానికి ఇచ్చను ఘన సందేశం అంబేద్కర్ బుద్ధునితో జరిపిన మానవ కళ్యాణానికి ఇచ్చను ఘన సందేశం అంబేద్కర్ బుద్ధునితో జరిపిన సాహసం ఆచేవారు ఎక్కడి నుంచో వచ్చి వారు లేరుచేవారు లేరు ఎక్కడి నుంచో వచ్చి మాచేవారు స్వర్గం నరకాలను చూసిన వాళ్ళెవరు లేరు ఆత్మ పునర్జన్మలు జన్మలు చావు వెనుక మళ్ళీ వచ్చేది లేదు మోసుకు వెళ్ళేది లేదు నువ్వు చేసిన పనులే వచ్చును వచ్చేది లేదు చెడ్డ పనులు తలపెట్టకు మంచిని విడనాడకెప్పుడు చిత్తంపై నియంత్రణ బుద్ధుని బోధన సారం అంబేద్కర్ బుద్ధునితో జరిగిన సహా we